కార్తీక మాసం సందర్భంగా పెదవాల్తేరులోని మృత్యుంజయ ఆలయంలో కార్తీక దీపోత్సవం ఘనంగా నిర్వహించారు. ఆలయ ప్రాంగణంలో శివలింగం ఆకారంలో ఏర్పాటు చేసిన దీపాలంకరణ ఆకట్టుకుంది. ముఖ్యంగా శివలింగాన్ని ఆకర్షణీయంగా అలంకరించడంతో భక్తులు వీక్షించి పరవశించిపోయారు. ముద్దులొలికే చిన్నారుల నృత్యం అందరినీ ఆకట్టుకుంది. కార్యక్రమంలో మహిళలు, పిల్లలు పెద్ద సంఖ్యలో పాల్గొని దీపాలు వెలిగించడం విశేషం.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హర హర మహాదేవ.
పవన సుత నామ మహావీర విక్రమ బజరంగి కుమతి నివార సుమతి కే సంగి కంచన వరణ విరాజ సువేష కానన కుండల కుంచిత కేశ.
ఆరనీకు మాయి దీపం కార్తీక దీపం, చేరని నీ పాదపీఠం కర్పూర దీపం. ఆరనీకు మాయి దీపం కార్తీక దీపం, చేరని నీ పాదపీఠం కర్పూర దీపం. ఇదే సుమానా కుంకుమ తిలకం, ఇదే సుమానా మంగళ సూత్రం. ఆరనీకు మాయి దీపం కార్తీక దీపం, చేరని నీ పాదపీఠం కర్పూర దీపం.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కిందన్న బెల్ సింబల్ క్లిక్ చేయండి.